సత్యనిష్ట గురువు మరుసటి రోజు శిష్యులను చూసి, నాయనలారా, సృష్టి ధర్మం కొంతవరకు నిన్న గ్రహించారు. పంచతన్మాత్రకల నుండి పంచభూతాలు, పంచభూతాల నుండి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు గల ఈ శరీరం ఏర్పడిందని గ్రహించారు. ఇప్పుడు పంచ జ్ఞానేంద్రియాలు ఎలాంటి స్వరూప స్వభావాలను కలిగి ఉంటాయి, వాటి నుండి మనకు ఎటువంటి జ్ఞానం వస్తుంది అనేటువంటి విషయాలను చర్చించుకుందాం అనగానే శివ మితుడు అనేటువంటి శిష్యుడు పైకి లేచి, గురువుగారు, మీరు చెప్పే జ్ఞానమంతా దైవాన్ని తెలుసుకోవడానికే కదా. దైవం మనం కంటికి కనబడనప్పుడు మనం ఎలా గ్రహించగలము అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, అందుకే నాయన నేను చెప్పింది అతీంద్రియ జ్ఞానం ద్వారా మాత్రమే మనం ఈశ్వరుణ్ణి తెలుసుకోగలం, అంటే దైవాన్ని గ్రహించగలము. సూర్యశక్తి నుండి జీవం పోసుకున్న సకల ప్రాణులు అన్నింటిలోనూ మానవుడు ఉత్తమమైన వాడని మీరు గ్రహించారు. అయితే మనలో ఉన్న జీవుడు శబ్దస్వరూపుడు, అంటే ఆకాశానికి గుర్తు. ఆకాశం ఏ రంగులో ఉంటుంది? నీలి రంగులో ఉంటుంది. అందుకే మన పురాణ పురుషులు, అవతార పురుషులు నీలి రంగులో మనకు దర్శనమిస్తారు. మన నుండి జనించే ఈ శబ్దాలను మనం చూడగలమా? లేదు, వినగలం మాత్రమే. కంటికి కనబడలేదని జీవశబ్దాన్ని లేదంటామా? మానవ శరీరాన్ని కదిలించడానికి, అన్ని కర్మలు చేయడానికి చేసే కర్మ ఇంద్రియాలు, వాటి యొక్క శక్తిని మనం చూడలేం. ఆ పనులను మాత్రమే చూడగలం. మరి ఏ శక్తి నడిపిస్తుందో ఆ శక్తిని మనం చూడగలుగుతున్నామా? లేదు. అంత మాత్రాన శక్తి లేదని అనగలమా? దానిని చైతన్య శక్తి అన్నాం. ఇక రెండవది వాయువు. వాయువు అనగానే అనేక గాలులు మనకు తెలుసు. అయితే ఆ గాలులను మీరు చూస్తున్నారా? ఎవరు చూడలేరు. అన్న అట్లన్నంత మాత్రాన గాలి లేదని చెప్పగలవా? కనబడదు కనుక అది లేదని ఖచ్చితంగా అనలేము. ఎందుకంటే అది స్పర్శ ద్వారా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఉష్ణం అంటే సూర్యుడి నుంచి వస్తున్న వేడి మన శరీరాన్ని తాకి స్పర్శ ద్వారా మాత్రమే తెలుస్తుంది, కనులకు కనబడటం లేదు. అంత మాత్రాన దాన్ని లేదని చెప్పగలమా? వాయువులో ఉన్న ఆమ్లజని మనకు జీవ పదార్థమై ఉంది, ప్రాణప్రధానమై ఉంది. అటువంటి ప్రాణప్రధానమైన ఆమ్లజనిని మనం చూడగలుగుతున్నామా? లేదు. శ్వాస ద్వారా తీసుకొని మనం జీవిస్తున్నాం. వాయువులు పరిమళాలు వ్యాపిస్తాయి, చెడు వానలు చెడు వాసనలు చేరుతూ ఉంటాయి. అయితే ఆ వాసనలు మనకు కనపడవు. మరి ఎవరు గ్రహిస్తున్నారు? మన ముక్కు అనే జ్ఞానేంద్రియం శ్వాస ద్వారా ఆ వచ్చే వాయువులను, ఎటువంటి వాసనలని గ్రహించే శక్తి మన ముక్కుకు మాత్రమే ఉంది. పంచభూతాలలో ఇక మూడవది రూపం. రూపం అనగానే వెలుగు. దీపం ఉన్నప్పుడే మనం వస్తువులను చూడగలం. అంటే పగలు మాత్రమే మనకు వస్తువులు కనబడుతూ ఉంటాయి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త వృక్షాలు, జంతుజాలము, సముద్రాలు ఇవన్నీ మన కంటికి కనబడుతూ ఉంటాయి. అయితే వెలుగు నుంచి వచ్చే వేడి మనకు కంటికి కనబడదు. అది స్పర్శకు మాత్రమే తెలుస్తుంది. అంత మాత్రాన ఉష్ణోగ్రత లేదని అనలేం కదా. రాత్రిపూట మనం ఆకాశంలో నక్షత్రాలు చూస్తాం. అదే పగటిపూట మన కంటికి కనపడవు. అంత మాత్రాన నక్షత్రాలు లేదని మనం చెప్పగలమా? అమావాస్య రాత్రి రాత్రి అంతా కూడా చీకటిగా ఉంటుంది. ఆ చీకటిలో మనకు ప్రపంచం కనపడదు. అంత మాత్రాన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి, ఈ భూమి మీద ఉన్నటువంటి వస్తువులన్నీ లేవని మనం చెప్పలేము కదా. భూతాలలో నాలుగవది నీరు. నీటిని చూడగలం, కానీ నీటి యొక్క రంగును మనం చెప్పలేము. అంత మాత్రాన నీరు లేదనగలమా? నీటికి రంగు లేదు, స్వభావం మాత్రమే ఉంది. అది ప్రవహిస్తుంది, నిశ్చలంగానూ ఉంటుంది. సముద్ర జలాలలో ఉప్పు ఉంది. అందులో ఉప్పు మనకు కనబడుతుందా? కనబడదు. రుచి చూసినప్పుడే తెలుస్తుంది. నాలుక తగిన తగిలినప్పుడే ఆ రుచులు మనకు తెలుస్తాయి. మనకు వర్షం మబ్బుల నుంచి వర్షిస్తుంది. అయితే మబ్బులు కనబడతాయి, కానీ మబ్బులలో ఉండే నీరు మనకు కనబడదు. వర్షం కురిసేంత వరకు మనకు ఆ నీరు మబ్బులో ఉన్నట్లు తెలియదు. అంత మాత్రాన మబ్బులో నీరు లేదని ఎవరూ చెప్పలేరు. పంచభూతాల నుండి ఐదవదిగా ఏర్పడినటువంటిది గ్రహాలు. ఈ గ్రహాలలో మన భూమి కూడా ఒక గ్రహమే. ఈ భూమి ఒక గొప్ప ఆకర్షణ శక్తి కలదని మనకు తెలుసు. అయితే భూమి కనబడుతుంది, కానీ భూమి యొక్క ఆకర్షణ శక్తి మన కంటికి కనబడదు. కనుకనే విశ్వంలో వేలాడుతున్న ఈ భూమి సముద్ర జలాలన్నీ ఒలికిపోలేదు, మనుషులన్నీ ఎగిరిపోలేదు, అందరూ నేలపైనే ఉంటారు. పైకెళ్ళినవన్నీ మరలా భూమిపైకే చేరుతాయి. అప్పుడు మాత్రమే భూమికి ఆకర్షణ శక్తి ఉందని మనం గ్రహించగలం. గింజలలో వృక్షాలను చూడలేం, మొక్కలను చూడలేం. కానీ అవి భూమిలో నాటితే, వర్షం పడితేనే వాటి నుండి వృక్షాలు మొక్కలు వస్తాయి. అంత మాత్రాన విత్తనాలలో అంటే గింజలలో వృక్షం లేదని మనం ఎలా చెప్పగలం? మనం మాట్లాడుతుంటే నోటి నుండి శబ్దాలు వస్తాయి, మాటలు వినబడతాయి. వినడం ద్వారానే ఆ మాటల యొక్క భావాలను మనం గ్రహించగలం, భావజాలాలను అర్థం చేసుకోగలం. అంత మాత్రాన శబ్దం లేదని మనం చెప్పలేము కదా, ఎందుకంటే శబ్దం కంటికి కనపడదు. కనుక ఈ పంచ జ్ఞానేంద్రియాలన్నీ ఒకటిగా కలిసి అందించే జ్ఞానం మాత్రమే మనసు గ్రహిస్తుంది. కంటికి మాత్రమే కనిపించేది సత్యమని, కంటికి కనపడని దైవం లేదని కొందరు అంటూ ఉంటూ ఉంటారు. అయితే వారికి ఈ విషయాలన్నీ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. వీటిని గ్రహించలేకపోతే వీటినన్నిటిని సృష్టించిన ఆ సృష్టికర్తను ఎలా తెలుసుకోగలుగుతాం? తెలుసుకోవాలంటే ఒకటే మార్గం, యోగ సాధన. అందులో అతీంద్రియ జ్ఞానం పొందగలిగినప్పుడు మాత్రమే దైవం అంటే ఏమిటి, దైవం యొక్క స్వరూప స్వభావం, శక్తి ఇవన్నీ కూడా మనకు బోధపడుతుందని యోగశాస్త్రం తెలియజేస్తుంది. ఈ పంచ జ్ఞానేంద్రియ విషయ వాంఛలను మనసు విడిచిపెట్టినప్పుడు అహం నశిస్తుంది. అప్పుడు మనసు నిశ్చలమవుతుంది. మనలో ఉన్న బుద్ధి మేల్కొని అతీంద్రియ జ్ఞానం వైపు ప్రయాణమవుతుంది. అప్పుడు మాత్రమే ఆత్మ దర్శనమవుతుంది అని యోగశాస్త్ర పితామహుడు పతంజలి మహర్షి గారు తన రాజయోగ సాధనలో తెలుపుతూ ఉన్నారు. ఆత్మదర్శనం అంటే సత్య దర్శనం, దైవ దర్శనం. అందుకే ఆది శంకరాచార్యులు అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి అని ఆయన చెప్పారు. తత్వమసి అంటే తత్ అంటే అది అంటే దైవం, అసి అంటే అయి ఉన్నది, అం అంటే నాలో ఉన్న ఆత్మ అని గ్రహించాలని తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు గ్రహించారా నాయన అని సత్యనిష్ఠుడు అడిగారు. శిష్యులందరూ కూడా గురువుగారు మీరు చక్కగా చెప్పారు, మీకు మా యొక్క అనేక వందనములు అని శిష్యులు తెలియజేశారు. అంతటితో ఆ రోజు చర్చ ముగించి సత్యనిష్ఠుడు ధ్యానం చేయుటకై తన ఆశ్రమంలోనికి వెళ్ళిపోయాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సత్యనిష్ఠ గురువు మరుసటి రోజు శిష్యులను చూసి, నాయనలారా, సృష్టి ధర్మం కొంతవరకు